ఆర్ఎస్ బ్రదర్స్ శ్రావణ వేడుకలు, అన్ని రకాల వస్త్రాలు శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకే అమ్మకం.
నమస్తే, welcome to healthy conversations with iDream Media. ఈరోజు మనతో ఉన్నారు doctor Dilip, expert in Ayurveda, acupuncture అలాగే న్యాచురల్ సైన్సెస్ కూడా. సో చాలామంది ఆయుర్వేదంని క్వశ్చన్ చేస్తూ ఉంటారు, అంటే ఆయుర్వేదం అన్ని డిసీజెస్కి పనిచేస్తుందా, ప్రతి డిసీజ్కి ఆయుర్వేదంలో మందు ఉందా? ఇలా మాట్లాడుకుంటున్నప్పుడు విటమిన్ డెఫిషియన్సీ, ఇప్పుడు ఎవరికైనా కానీ విటమిన్ డెఫిషియన్సీ లోపాలు ఉన్నప్పుడు దాన్ని ఆయుర్వేదం ద్వారా, ఆయుర్వేదం మెడిసిన్ ద్వారా మనం సెర్చ్ చేయొచ్చా? ఈ టాపిక్ గురించి మాట్లాడదాము. నమస్తే సార్.
నమస్తే మేడం.
సో అంటే ఎవ్రీ డిసీజ్కి ఆయుర్వేదంలో మందు ఉందా అని క్వశ్చన్ చేసే వాళ్ళందరికీ, సో అంటే ఇప్పుడు దీ ఈ దీనికి మందు ఉంది, దీనికి మందు లేదు. మనం నార్మల్గా విటమిన్ డెఫిషియన్సీ గురించి మాట్లాడుకున్నప్పుడు సప్లిమెంట్సే దానికి సొల్యూషన్ నార్మల్గా అయితే. మరి ఆయుర్వేదంలో ఎలా ఉంటుంది?
అంటే చూడండి, ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఫస్ట్ ఎక్కడ ప్రాబ్లం వస్తుంది అంటే డైజెషన్ దగ్గర ప్రాబ్లం వస్తుంది. వాళ్ళు తినే ఫుడ్ ఏం తింటున్నాం, ఎలా తింటున్నాం, ఏ టైంకి తింటున్నాం, టైం కానీ టైంలో తినడం వల్ల కూడా
ఏది పడితే అది తింటున్నావు, ఎప్పుడు పడితే అప్పుడు తింటున్నావు,
అక్కడ మేజర్గా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాబట్టి అవేర్నెస్ రావాలండి ఫస్ట్, ఏ టైంకి తింటున్నాం.
ఓకే.
జస్ట్ థర్టీ ఇయర్స్ బ్యాక్ వెళ్తే ఒక నార్మల్గా ఒక మిడిల్ క్లాస్ వాళ్ళ లైఫ్ స్టైల్ చూస్తే థర్టీ ఇయర్స్ బ్యాక్ మార్నింగ్ ఖచ్చితంగా లేచేసి మోషన్కి వెళ్ళిపోయి రెడీ అయ్యి సెవెన్ ఈ సెవెన్ టు నైన్ మధ్యలో తినేసి ఉంటాడు. తినేసి నైన్ కల్లా ఏ పని ఉంటే పని, లేదంటే స్కూల్ కంటే స్కూల్, కాలేజ్ కంటే కాలేజ్కి, వర్క్ అంటే వర్క్కి నైన్ లోపల వెళ్ళిపోయి ఉంటాడు.
ఓకే.
అంటే morning seven to nine stomach time. ఖచ్చితంగా కడుపు నిండా తినాలి, కడుపు నిండా తినాలి.
ఆ టైంలో తినాలా?
నేను రెండు ఇడ్లీ తింటా, ఒక దోశ తింటా అంటే అవ్వదండి. అంటే డైజెషన్ సిస్టమ్ ఇంప్రూవ్ అవ్వడా ఇంప్రూవ్ అవ్వాలంటే మనం నైట్ అంతా తిని ఉండం. నైట్ అంతా మనం మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ తినదంతా నైట్ అంతా ప్రాసెస్ అయిపోయి ఫ్రీగా మార్నింగ్ మోషన్కి వెళ్తాము. ఎంబడే ఎంటీ అయిపోయి ఉంటుంది కాబట్టి స్టమక్ ఇంటెస్టైన్ అంతా ఎంటీ అయిపోయి ఉంటుంది కాబట్టి you can morning హెవీగా తినాలి.
ఓకే.
థర్టీ ఇయర్స్ బ్యాక్ బాగా అబ్జర్వ్ చేస్తే అందరు హెవీగానే తిన్నారు. రెండు ఇడ్లీ ఎవరు తినలేదు, ఒక దోశ ఎవరు తినలేదు. కానీ ఇప్పుడున్న సిస్టంలో ఏమైపోయిందంటే ఇప్పుడున్న సిస్టంలో జాబ్కి పరిగెత్తాలి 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 అని చెప్పేసి రెండు ఇడ్లీ తినేసి వెళ్ళిపోతున్నారు. లేదంటే తినేసి తినకుండా వెళ్ళిపోయి డైరెక్ట్గా లంచ్ చేస్తున్నారు. ఈ తినకుండా ఉండడం అనేది కూడా షుగర్కి ఒక రూట్ కాజ్. షుగర్ రావడానికి రీజన్ మెయిన్ ఏంటి అంటే తినకుండా ఉండడమే,
తినకుండా ఉండడమా? అంటే నైట్ టైం మీరు చెప్పినట్టుగా మొత్తం రివర్స్ చేసేసాం. నైట్ అంతా తినేసి మార్నింగ్ కొంచెం కొంచెం తింటాము, నైట్ ఎక్కువ తింటాము, మేబీ రివర్స్ అయిపోయింది అంతా.
ఎక్కువ తింటాం అంటే రివర్స్ అయిపోయింది కాబట్టి అందుకే డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువైపోయారు. కాబట్టి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ఎక్కువైపోయింది. రీజన్ ఏంటంటే first digestion system, timing system మారింది. కాబట్టి మార్నింగ్ సెవెన్ టు నైన్ మధ్యలో ఖచ్చితంగా తినండి.
నైన్ టు లెవెన్ మధ్యలో ఫాస్టింగ్, అంటే వాటర్ కూడా తాగకుండా ఒక టూ అవర్స్ ఫాస్టింగ్ చేస్తే మీ హెల్త్ నైంటీ పర్సెంట్ సెట్ అవుతుంది. మీ డైజెషన్ సిస్టమ్ కూడా నైంటీ పర్సెంట్ ఆటోమేటిక్గా సెట్ అవుతుంది. ఎప్పుడైతే మార్నింగ్ టైంలో హెవీగా తిన్న ఫుడ్ మాత్రమే మనకు పేకంటుతుంది. దాంట్లో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ కూడా బాడీకి డైజెషన్ అయ్యి అబ్జర్వ్ అయ్యి.
అబ్జర్వ్ చేసుకుంటుందా? ఓకే.
ఈ ఒక్క చిన్న లాజిక్ని ఒక్క వన్ మంత్ టూ మంత్స్ పాటించి చూడండి, మీ హెల్త్లో ఎంత డిఫరెన్స్ వస్తుందో అబ్జర్వ్ చేయండి. మార్నింగ్ హెవీగా తినారా, మధ్యాహ్నానికి కొంచెం తగ్గించండి, ఓకేనా. నైట్ ఇంకా తగ్గిస్తే తినకుండా ఉంటే ఇంకా బాగుంటుంది.
ఓకే.
అంటే ఈ టైమింగ్లో ఏమవుతుందంటే మనకు ప్రాపర్గా డైజెషన్ అయ్యిందే కాకుండా మీరు అన్నట్టు బాడీకి మనం విటమిన్ డి తగ్గింది, విటమిన్ బి బి ట్వెల్వ్ తగ్గింది, విటమిన్ బి సిక్స్ ఇవన్నీ తగ్గడం కాదండి. బాడీలో డైజెషన్ సిస్టమ్ బాగుంటే మనం ఏ ఫుడ్ తిన్నా సరే దాంట్లో ఉన్న విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా బాడీకి అబ్జర్ప్షన్ అయ్యి ఈజీగా మనకు బాడీకి కావాల్సినంత మోతాదులో మనకు విటమిన్స్ అనేటివి దొరుకుతాయి.
ఓకే.
కానీ ఇక్కడ చాలామంది తినంటే అందరూ జంక్ ఫుడ్, బిర్యానీలు ఇలా తినడం మొదలు పెడతారు. ఇవన్నీ కూడా ఇండైజెషన్ ఫుడ్. కాబట్టి ఇలాంటి హెవీ డైట్ అని ఎప్పుడైనా సరే నైట్ తినకూడదు. హెవీ డైట్ నైట్ తినకూడదు.
ఓకే.
అంటే మార్నింగ్ అంతా వర్క్ చేసి దానికి పరిగెత్తి ఈవినింగ్ అయితే కొంచెం రిలాక్స్ అయిపోయి హెవీగా తింటున్నారు. కానీ మార్నింగే హెవీగా తినేసి మీరు వర్క్ చేయండి, ఈవినింగ్ కల్లా ఇంకా మీరు యాక్టివ్గా ఉంటారు, అలసిపోరండి. మార్నింగే హెవీగా తింటే ఏదో ఒక వర్క్లో ఉంటారు కాబట్టి ఈజీగా డైజెషన్ అయిపోతుంది. డైజెషన్ అయిన తర్వాత స్ట్రెంత్ కూడా పెరుగుతుంది. ఈవినింగ్కి కూడా మీరు ఫ్రెష్గా ఉంటారు, అలసిపోరు.
ఓకే.
నేచర్ అది చెప్తుంది. కాబట్టి కొంచెం మార్నింగే తినండి. ఈ సెవెన్ టు నైన్లో తినే టైంలో చాలా ఇంపార్టెంట్. డయాబెటిక్ పేషెంట్స్కి అయితే సెవెన్ టు నైన్ మధ్యలో తినేసి నైన్ టు లెవెన్ వరకు ఫాస్టింగ్ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ డయాబెటిక్ కంట్రోల్ ఆటోమేటిక్గా అవుతుందండి, జస్ట్ ఈ ఫోర్ అవర్స్లో. అంటే అంత స్ట్రెంత్ ఉంటుంది.
ఓకే.
విటమిన్స్ అన్నీ కూడా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఈ ఒక్క టైమింగ్స్ని మీరు పాటించి చూడండి. ఒక్క వన్ మంత్ టూ మంత్స్ తర్వాత బిఫోర్ బ్లడ్ టెస్ట్ చేసుకోండి, బ్లడ్ టెస్ట్ చేసుకోండి బిఫోర్. ఒక టూ మంత్స్ తర్వాత ఈ టైమింగ్స్ ఒకటి సెట్ చేసుకొని టూ మంత్స్ తర్వాత సెట్ చేసుకొని మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేసుకొని చూడండి, చాలా తేడా వస్తుంది.
ఓకే.
అయితే ఆయుర్వేదంలో కూడా అంటే మా వల్ల అవ్వట్లేదు అండి కొంతమంది చెప్తారు, <clears throat> నేను ఎంత ట్రై చేసినా అవ్వట్లేదండి, నేను లావు పెరిగిపోతున్నా. మార్నింగ్ తినకపోతే లావు అవుతారండి, అంటే గ్యాస్ ఫామ్ అవుతుంది వాళ్ళకి, ఏముండదు, ఫుడ్ ఉండదు కదా స్టమక్లో, గ్యాస్ ఫామ్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఆ గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలో లంచ్ టైంలో మళ్ళీ కొంచెం హెవీగా కొంచెం తినడం వల్ల ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఓవర్లోడ్ అయిపోతుంది. ఇలా అయిపోవడం వల్ల చాలామంది డైజెషన్ సిస్టమ్ని ఇన్బ్యాలెన్స్ చేసుకోవడం వల్లనే sugar, hormone imbalance, thyroids, B P ఇవన్నీ కంట్రోల్ కాకపోవడానికి రీజన్ మార్నింగ్ సరిగ్గా టైంకి తినకపోవడం వల్లనే.
ఓకే.
దీనికి ఆయుర్వేదంలో మంచి సొల్యూషన్ ఉందండి. ఆడవాళ్ళకి అందరికీ కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండని ఒకే ఒక రెమెడీ చెప్తాను ఈరోజు. శతవరణి ఒకటి ఉంటుంది.
శతావరి.
శతవరణి అంటే వంద రోగాలని కూడా తగ్గించే గుణం ఉంటుంది. ఒక్కటే ఒక్క ప్లాంట్, ఒక రూట్ అది అంతే, జస్ట్ ఒక రూట్. ఆ ఒక్క రూట్ని పెడితే లోపల కూడా దాని వేర్లు అనేటివి ఇట్లా దుంపల్లాకే వెళ్తాయండి. ఒక వంద వస్తాయి అనమాట. ఒక్కటే రూట్ పెడితే వంద వస్తాయి అనమాట కరెక్ట్గా. కాబట్టి శతవరి వంద రోగాల్ని తగ్గించే గుణం ఒక్కటే ఒక ప్లాంట్కు ఉంది.
ఓకే.
శతవరి అనేది లేడీస్కి సంబంధించిన దానికి తీసుకుంటే, మగవాళ్ళకి సంబంధించిన దాంట్లో తీసుకుంటే అశ్వగంధ.
అశ్వగంధ. ఓకే.
అశ్వగంధ ఈ రెండింటి కాంబినేషన్లో అన్ని రకాల విటమిన్స్ ప్రాబ్లమ్స్ పోతాయండి. Vitamins problem, vitamin D problem, vitamin B twelve problem, any vitamin problem, బాడీలో కావాల్సిన విటమిన్స్ అన్నిటికీ ఈ రెండే రెండు గుర్తుపెట్టుకోండి.
ఏదున్నా B twelve అనేది ఎక్కువగా డెఫిషియన్సీ.
మేము ఏం చేస్తామనంటే దీంట్లో కొన్ని కాంబినేషన్స్ మిక్స్ చేసి ఇస్తాం మా పేషెంట్స్కి. మేము ఏం చేస్తామంటే కొన్ని కాంబినేషన్స్ మిక్స్ చేసి ఇవ్వడం వల్ల ఇంకా విటమిన్స్ ప్రాబ్లం పర్మనెంట్గా తగ్గిపోతుంది. వన్ టూ మంత్స్ మీరు బా రెగ్యులర్గా వాడితే చాలు, పర్మనెంట్గా విటమిన్ ప్రాబ్లం అనేవి మళ్ళీ ఒక టెన్ ఇయర్స్ దాకా రాదు. కాబట్టి ఈ అంటే ఇప్పుడు శతవరిలో మేము ఏం చేస్తామంటే శిలాజిత్ కల్పిస్తాం. అశ్వగంధలో మగవాళ్ళకు అశ్వగంధలో కొన్ని శిలాజిత్ కల్పించేస్తాం. ఈ కాంబినేషన్లో ఒక డోస్ క్రియేట్ చేసి ఇచ్చేసరికి వాళ్ళకు ఈ శతవరిలో ఉండే గుణం ఏంది అంటే బాడీలో ఉండే ఎనభై నాలుగు రకాల మినరల్స్ ఉంటాయండి ఒక్క శత శిలాజిత్లో. ఆ శిలాజిత్ని మేము అడవిలోకి వెళ్ళేసి, మేము ఒక హిల్ స్టేషన్కి వెళ్ళేసి మేమే స్వయంగా తీసుకొస్తాం. చాలామందికి తెలియదు శిలాజిత్ అంటే బ్లాక్ కలర్లో ఉంటుందనేది మాత్రమే తెలుసు. కానీ నా అనుభవంలో నేను స్వయంగా వెళ్ళి తీసుకొచ్చిన వీడియోస్, ఫొటోస్ ఉన్నాయి, చూస్తే షాక్ అవుతారు. శిలాజిత్ అంటే ప్యూర్ గోల్డ్ కలర్లో ఉంటుంది. ఇది చాలా తక్కువ మందికి తెలుసు.
ఓకే.
ప్యూర్ గోల్డ్, గోల్డ్ ఎంత అయితే షైనింగ్ ఉంటుందో ఒక కొండకు, ఒక గుట్టకి దాన్ని హీట్కి, ఆ స్టోన్ యొక్క హీట్కి గోల్డ్ కలర్లో ఇట్లా కారుతుంటుంది అనమాట. అలాంటి శిలాజిత్ని మేము స్వయంగా మేమే వెళ్ళి తీసుకుని వచ్చి ప్రజలకు ప్రాబ్లం ఉండే వాళ్ళకి ఇస్తామన్నమాట.
ఓకే. ఓకే.
ఈ అశ్వగంధంలో ఇవ్వడం వల్ల మెన్స్కి విటమిన్స్ ప్రాబ్లమే కాకుండా మేల్ మేల్ ఇంపార్టెన్స్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. మేల్ సెక్సువల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తగ్గిపోతాయి. సేమ్ ప్రాబ్లమ్స్ లేడీస్లో కూడా ఉంటుంది. వాళ్ళకి ఏం చేస్తాం, ఇదే మేము శతవరిలో శిలాజిత్ని కలిపి ఇవ్వడం వల్ల వాళ్ళకు కూడా కొన్ని ఫీలింగ్స్ అనేటివి కూడా న్యాచురల్గా కొంతమందికి జాబ్ బిజీయో ఇంకా అంటే కమ్యూనికేషన్ ప్రాబ్లం వచ్చేసి కొన్ని ఫీలింగ్స్ లేకుంటాయి అనమాట. అలాంటి వాళ్ళకు కూడా శతవరిలో శిలాజిత్ని కలిపి ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే న్యాచురల్గా వాళ్ళకు ఈ ఇంటర్నల్ ఆర్గన్స్, ఈ జెనెటికల్ ఆర్గన్స్ అన్నీ కూడా యాక్టివేట్ అయ్యి ఇవన్నీ ఫీలింగ్స్ అన్నీ న్యాచురల్గా రావడం వల్ల పిల్లలు పుట్టకపోవడం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి కొంతమందికి.
ఓకే.
ఈ కాంబినేషన్స్ రెండు మేల్ అంటే ఫీమేల్, వైఫ్ అండ్ హస్బెండ్, ఈ రెండు కాంబినేషన్స్ వాడితే కూడా హెల్దీగా పిల్లలు పుట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఈ రెండు కాంబినేషన్లో అంత ఆయుర్వేద అంత ప్రాముఖ్యతనిచ్చింది. కాబట్టి కొన్ని మెడిసిన్స్ ఆయుర్వేదంలో చాలా అద్భుతంగా ఉన్నాయి. అవేర్నెస్తో తీసుకోవడం, సరైన డోసులో తీసుకోవడం వల్ల విటమిన్స్ ప్రాబ్లమ్స్ పర్మనెంట్గా తీసుకో తీసేయచ్చు అనమాట, పర్మనెంట్గా తగ్గించుకోవచ్చు అనమాట. కాబట్టి ఇలాంటి వైద్య విధానాన్ని కూడా గుర్తించాలి అంతే.
ఓకే.
అన్నిటికీ ట్యాబ్లెట్లు సొల్యూషన్స్ కాదు, అన్నిటికీ ఆపరేషన్ సొల్యూషన్స్ కాదు,
అంటే చిన్న చిన్నవి, చిన్న మోడిఫికేషన్స్, చిన్న మెడిసిన్ త్రూ మనం ఈ ఏ ఎలాంటి డెఫిషియన్సీ ఉన్నా కానీ జనరల్గా B twelve and D vitamin deficiency అనేది ఎక్కువగా ఉంటుంది కదా సార్, ఈ పర్టికులర్ రెండు వాటికి ఏదైనా మెడిసిన్ ఉందా?
అంతే సరిపోతుంది. సరిపోతుంది. ఇప్పుడు చెప్పిందే ఇప్పుడు చెప్పిందే లేడీస్కి అయితేనేమో శతవరిలో అన్ని అన్ని విటమిన్స్ అదే చెప్తున్నా కదా.
మొత్తమా అన్నీ కూడా, అన్ని డెఫిషియన్సీస్ ఎలా వాడాలి దీన్ని?
ఇప్పుడు శతవరి ఒక వంద గ్రాములు తీసుకున్నామంటే కరెక్ట్గా శతవరి ఒక వన్ టీ స్పూన్ అంటే ఒక వన్ గ్రామ్ పౌడర్లో శిలాజిత్ని వాడడం, శిలాజిత్ని ఒక సరైన మోతాదులో వేసుకొని వాడడం వల్ల బీ ట్వెల్వ్ ప్రాబ్లం కంప్లీట్గా పోతుంది. అలా మగవాళ్ళకైతే అశ్వగంధలో ఇస్తాం, ఆడవాళ్ళకైతే శతవరిలో ఇస్తాం అనమాట.
Okay okay ఓకే ఓకే సో ఆయుర్వేదంలో విటమిన్ డెఫిషియన్సీకి కూడా మెడిసిన్ ఉంది, నిర్భయంగా వాడచ్చు, ఎలాంటి మెడికేషన్ లైక్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా కూడా.
అలా ఉంటుంది.
నార్మల్గా మనం సప్లిమెంట్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే సార్ చెప్పినట్టు ప్రతి మెడిసిన్కి ఎంతో కొంత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని చెప్పి వెనక రాసే ఉంటుంది. సో కాషియస్గా ఉండండి, న్యాచురల్గా ప్రకృతి నుంచి వచ్చేవి యూస్ చేసుకొని ఆరోగ్యంగా ఉండడానికి ట్రై చేయండి. లంగ్స్ హెల్త్ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే అసలు ఈ లంగ్స్ హెల్త్ పాడవుతుంది, లంగ్స్ హెల్త్ కరెక్ట్గా ఉంచుకోవాలి, ఇవన్నీ మనకి అవేర్నెస్ వచ్చింది కరోనా టైంలో. చాలామందికి డైరెక్ట్ ఎఫెక్ట్ లంగ్స్ మీద కొట్టడం అలానే జరిగింది. సో ఇప్పటికి కూడా ఆ ఇష్యూస్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు అప్పటి నుంచి కూడా. మరి మన లంగ్స్ హెల్తీగా ఉండాలి అంటే మనం ఏం చేయాల్సి ఉంటుంది, ఎలాంటివి అవాయిడ్ చేయాల్సి ఉంటుంది, ఈరోజు తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే.
సో ప్రతి ఒక్కరికి ఆరోగ్యం అనేది కావాలి, దేన్నైనా కొనుక్కోవచ్చు కానీ మనం హెల్త్ని కొనలేము ఎంత డబ్బులు ఉన్నా కానీ. మరి అందులో చాలా ప్రీషియస్గా చెప్పుకునే లంగ్స్ హెల్త్ గురించి మనం మాట్లాడుకుంటే అసలు ఇప్పుడున్న ఈ ఎన్విరాన్మెంట్ పొల్యూషన్ ఎన్వి పొల్యూట్ అయిపోయిన ఎన్విరాన్మెంట్, ఫుడ్ కంటామినేట్ అవుతుంది, ఎలా మనం హెల్తీగా ఉండగలము, మన లంగ్స్ని ఎలా హెల్తీగా ఉంచుకోగలము?
అయితే చూడండి, మీరు అన్నట్టు కరోనా టైంలో అందరికీ ఒక్కసారిగా లంగ్స్ ఇష్యూ అనేది వచ్చింది.
వచ్చింది. ఎస్.
ఇమ్యూనిటీ పవర్ అంతా కూడా తగ్గిపోయింది. అంటే మన శ్వాస అనేది మన లంగ్స్ని ఇండికేట్ చేస్తున్నప్పుడు మనం తీసుకునే బ్రీత్ ఎక్సర్సైజ్ చేస్తుంటారు కొంతమంది, ప్రాణాయామం చేస్తుంటారు కొంతమంది, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఎక్సర్సైజ్ చేస్తుంటారు. ఇవన్నీ కూడా <clears throat> ఊపిరితిత్తులను బేస్ చేసుకుని మన శ్వాసను బేస్ చేసుకుని ఎంత డీప్గా తీసుకుంటున్నాం ఏం లేదనేది బేస్ చేసుకునే ఉంటుంది. <clears throat> అయితే దీంట్లో ప్రధానంగా మీరు అన్నట్టు కరోనా టైంలో అందరికీ లంగ్స్ అనేటివి ఇన్బ్యాలెన్స్ అయినాయి. ఈ ఇన్బ్యాలెన్స్ అయిన తర్వాత చాలామంది ప్రోటీన్ ఫుడ్ తిన్నారు. బాగా అబ్జర్వ్ చేస్తే <clears throat> protein చాలా ఎక్కువ తిన్నారు. చికెన్ తింటే హే స్ట్రెంత్ వస్తుంది ఎంబడే అని చెప్పేసి నాన్ వెజ్ తినడం మొదలు పెట్టుకున్నారు.
ఓకే.
ఏమవుతుందంటే ఈ లంగ్స్కి ఈ ప్రోటీన్ ఫుడ్ ప్లస్ ఈ స్పైసీ ఫుడ్ అనేది పడదండి, ఆపోజిట్గా పనిచేస్తుంటుంది. కాబట్టి లంగ్స్ని బాగుండాలి అంటే బాగా గుర్తుపెట్టుకోండి, స్పైసీ ఫుడ్ అనేది స్టాప్ చేయాలి ఖచ్చితంగా.
ఓకే.
ఖచ్చితంగా ఈ స్పైసీస్ అన్నీ కూడా మసాలాలు అనేవి అన్ని అన్ని మసాలా ఫుడ్ ఎక్కువ కారం కానివ్వండి, ఈ బిర్యానీ మసాలాలు ఉంటాయి చూడండి, ఇవి చాలా ప్రమాదం.
లైక్ మసాలాసా? మసాలా ఫుడ్ ఎక్కువ కారం తినేవాళ్ళు.
కాబట్టి ఆ టైంలో నేను చేసిన ప్రాక్టీస్ ఎలా ఉంది అంటే చెప్పనండి, నిజం చెప్పాలంటే చాలామంది వీక్ అయిపోయారు. వీక్ అయిన టైంలో అంటే మెయిన్ లంగ్స్ ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి ఈ లంగ్స్ లార్జ్ ఇంటెస్టైన్ ఒక పేరు అనమాట. అయితే కొంచెం ఆముదం తాపడం వల్ల ఏమైందంటే లంగ్స్ అంతా క్లీన్, ఇంటెస్టైన్ అంతా క్లీన్ అనమాట.
ఆముదం
అంటే లోపల ఇంకా ఎలాంటి జబ్బులు లేకుండా హ్యాపీగా ఉన్నవారు. ఆ టైంలో కొంతమందికి చాలా మందికి నేను అడ్వైస్ చేయడం జరిగింది. కొన్ని రెమెడీస్ ఇచ్చాను అనమాట. కరోనా టైంలో కొంతమందికి కొన్ని చిన్న చిన్న రెమెడీస్ ఇచ్చాను నేను. పిప్పల చూర్ణం, పిప్పల చూర్ణం తేనెతో కలుపుకొని తీసుకుంటే లంగ్స్ అంతా క్లీన్ అవుతుంది. ఎలాంటి లంగ్స్ ఇష్యూస్ ఉండండి, కోల్డ్ నుంచి లంగ్ క్యాన్సర్ వరకు కూడా ఈ పిప్పల చూర్ణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే,
తీసుకునే విధానం మాత్రమే తెలియాలి. కొంతమంది టీబీ పేషెంట్స్ ఉంటారు. టీబీ పేషెంట్స్కి స్వీట్స్ అనేటివి పడవు, ప్లస్ మసాలాలు పడవు, వాళ్ళు తినను కూడా తినరు. కానీ ఈ కొంతమంది ఇప్పుడున్న సిస్టమ్ ఏంటంటే టీబీ ఉండే వాళ్ళకు ట్యాబ్లెట్స్ ఇచ్చుకుంటూ అన్ని తినొచ్చు అని చెప్తున్నారు. దానివల్ల వాళ్ళకి తగ్గకపోవడమే కాకుండా చాలామంది సఫర్ అయ్యి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కానీ కరోనా టైంలో చాలామందికి ఏం జరిగింది అంటే లంగ్స్లో కొన్ని ఇంకా కొన్ని ఇన్ఫెక్షన్స్ అలాగే ఉండిపోయి హార్ట్ మీద ఎఫెక్ట్ పడింది బాగా అబ్జర్వ్ చేస్తే. అంటే ఈ కరోనా టైంలో కొంతమందికి మేజర్గా ఇష్యూ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు హార్ట్ స్ట్రోక్స్ వస్తున్నాయి.
ఓకే,
అంటే ఆ ఇన్ఫెక్షన్ ఇంకా లంగ్స్లో ఉండడం వల్ల అక్కడక్కడ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఆ హార్ట్ మీద అంటే లంగ్స్ ఊపిరితిత్తుల లోపల మనకు హార్ట్ అనేది ఉంటుంది, అది ఇన్ఫెక్టెడ్ అయిపోయి ఈ పెరికార్డియం అని అంటాం, అంటే దానిపైన ఉండే పొర ఒకటి, హార్ట్ దగ్గర పైన ఉండే పొర అంతా డ్యామేజ్ అయిపోయి హార్ట్ని ఇన్బ్యాలెన్స్ చేస్తుంది. చేయడం కాకుండా అప్పటి నుంచి చూడండి ఇప్పటి వరకు కొంతమంది ఆ స్ట్రెంత్ని అనేది రీ రీజనరేట్ చేసుకోలేకపోయారు. కానీ ఆయుర్వేదంలో చాలా చిన్న చిన్న రెమెడీస్ తోటి కూడా అద్భుతంగా లంగ్స్ని అనేది రీజనరేట్ చేసుకోవచ్చు.
ఓకే,
ఎంత సివియర్ ప్రాబ్లం ఉండండి, ఈ హార్ట్ రిలేటెడ్ లివర్ కూడా జస్ట్ లంగ్స్ కిందనే ఉంటుంది, ఇక్కడ స్టమక్ ప్యాంక్రియాస్ కూడా జస్ట్ లంగ్స్ కిందనే ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంపాక్ట్ అయినాయి. చాలా మందికి చూస్తే ప్యాంక్రియాస్ మీద ఇంపాక్ట్, లివర్ మీద చాలా మందికి ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కరోనా తర్వాత నాకు షుగర్ వచ్చిందండి అని చెప్పేసి కంప్లైంట్స్ చాలా కరోనా తర్వాతనే
చాలా ఉన్నాయి. అలాంటి కంప్లైంట్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కూడా ట్వంటీ టూ ఇయర్స్ లో కూడా షుగర్ వచ్చింది.
లంగ్స్ తర్వాత నాకు లివర్ పాడైందండి, లంగ్స్ తర్వాత నాకు ఇమ్యూనిటీ పవర్ చాలా అప్పటి నుంచే నాకు మెంటల్ గా నేను చాలా డిస్టర్బ్ అయ్యి
ఇప్పటికి కూడా చాలా మంది ఉన్నారు సార్. ఇప్పుడు కొంచెం ఫాస్ట్ గా నడిచినా లేకపోతే ఇప్పుడు హౌస్ వైఫ్స్ ఇప్పుడు డాబా మీద ఏదైనా బట్టలు అవి వేసినా కానీ వెళ్ళొచ్చేసరికి ఆయాసంగా అనిపించడం.
రీజన్ ఏంది అంటే కరోనా టైంలో కొన్ని లంగ్స్లో అనేటి కొన్ని ఇన్ఫెక్షన్స్ అలాగే ఉండడం వల్ల ఈ ఆయాసం కానివ్వండి, అస్తమా లాంటి ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవ్వడం, డయాబెటిక్ స్టార్ట్ అవ్వడం, ఇలాంటివన్నీ జరిగినాయి అన్నమాట. రీజన్ ఏంది అంటే రూట్ కాజ్లో లంగ్స్ ఒక్కటే పాడవడం కాకుండా స్టమక్ని, ప్యాంక్రియాస్ని, లివర్ని, హార్ట్ని దెబ్బతీసింది అనమాట. అప్పుడు వాడిన కొన్ని మెడిసిన్స్ కూడా చాలా మందికి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి. కాబట్టి న్యాచురల్గా తగ్గించుకునే దానికి ఆయుర్వేదంలో చాలా మార్గాలే ఉన్నాయి. కాబట్టి అప్పట్లో కరోనా టైంలో చూడండి ఆనందయ్య అని చెప్పేసి మెడిసిన్స్ ఇచ్చారు, లక్షల మంది వెళ్ళారు అక్కడికి. గవర్నమెంట్ గవర్నమెంటే సపోర్ట్ చేసింది. అంటే ఒక ఆయుర్వేదకు ఉండే విలువ కరోనా టైంలో ఒక ఆనందయ్య చేసిన సర్వీసు చాలా ఇంపార్టెంట్. ఆ రోజుల్లో ఆయన లేకపోతే కొన్ని లక్షల మంది, అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో బెడ్స్ లేవండి. నేనేం చెప్తున్నా, గవర్నమెంట్ కూడా ఎందుకు సపోర్ట్ చేసింది తెలుసా? ఆ రోజు ఆ కరోనా టైంలో ఆనందయ్య చేసిన సర్వీసు గవర్నమెంట్ గుర్తించి ఆయన గవర్నమెంట్ కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, లోకల్ లీడర్స్ అందరు నిలబడి మరి లైన్లో నిలబెట్టించి, పోలీసు వాళ్ళందరూ కూడా లైన్లో నిలబెట్టించి మరి ఆ మెడిసిన్స్ దగ్గరుండి అందరు సోషల్ సర్వీస్ చేసి మెడిసిన్స్ తయారు చేసి ఇచ్చారు. ఆయుర్వేదకు ఉండే విలువ అండి. కానీ అలాంటి విలువల్ని ప్రభుత్వం ఇంకా గుర్తించి ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటాం. కానీ కొంచెం ప్రాబ్లం ఎక్కడొస్తుంది అంటే ఈ ఆయుర్వేద వల్ల మేజర్గా గవర్నమెంట్కి పెద్ద ఇన్కమ్ సోర్స్ ఉండదు, అందుకే పెద్దగా సపోర్ట్ దొరకదని నా ఫీలింగ్, నా అభిప్రాయం అయితే మాత్రం ఇదే. ఎందుకంటే గవర్నమెంట్కి ఆయుర్వేద నుంచి, హోమియోపతి నుంచి పెద్దగా ట్యాక్సెస్ కానివ్వండి, పెద్ద ఇన్కమ్ కానీ లేదు. గవర్నమెంట్ కూడా నడవాలి అని అనుకుంటే కొన్ని ఫార్మా కంపెనీలు, ల్యాబ్స్, హాస్పిటల్స్ ఇలాంటివన్నీ కూడా కొన్ని కమర్షియల్ అయినాయి. కానీ వాటిలో కూడా తప్పు ఉందని చెప్పట్లేదు. అలాంటి సర్వీస్ కూడా చాలా అద్భుతంగా సర్వీస్ చేస్తుంది. ఈ మెడికల్ సిస్టమ్ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కరోనా టైంలో ఆక్సిజన్ యొక్క విలువ మనకు ఆ రోజు తెలిసింది. హాస్పిటల్స్లో ఆక్సిజన్ దొరకక చాలా మంది ఇబ్బంది పడ్డారు. కానీ ఎంతో మంది అలోపతి సిస్టంలో కూడా చాలా మంది ప్రాణాలు నిలబెట్టింది. అది తప్పని చెప్పట్లేదు. కానీ అలోపతి సిస్టమ్ ఏం చెప్తుందంటే ఆయుర్వేద తప్పని చెప్తుంది. ఇది నచ్చదు, ఇది కరెక్ట్ కాదు. అంటే నిన్నగాక మొన్న వచ్చింది అంటే మ్యాక్సిమం వన్ ఎయిటీ ఇయర్స్ అయిందండి అలోపతి సిస్టమ్ వచ్చేసి. కానీ ఆయుర్వేద సిస్టమ్ వచ్చేసి కొన్ని వేల సంవత్సరాల కింద నుంచి గ్రంథాలు ఉన్నాయి. అలాంటి సిస్టమ్ని తప్పు పట్టడం అనేది మీకు దాని నాలెడ్జ్ లేకపోతే దాని గురించి కామెంట్ చేయకండి. మొన్న రీసెంట్గా ఒక వీడియో చూసాను నేను. అంటే ఆయుర్వేద మెడిసిన్స్ తీసుకుంటే కిడ్నీలు పాడవుతాయని చెప్పేసి ఒక వీడియో చూశాను నేను. నెఫ్రాలజిస్ట్ నెఫ్రాలజిస్ట్ వెళ్తేనే మీరు బతకగలుగుతారు, లేదంటే చాలా ప్రమాదం మీకు, ఆయుర్వేద మెడిసిన్స్ వాడకండి అని డైరెక్ట్గా చెప్తున్నాడు. ఆయనకి ఏ నాలెడ్జ్ ఉందని చెప్పాడని నాకు అర్థం కాలేదు. వాళ్ళ నాన్న ఏం వాడాడు మెడిసిన్స్ అడగండి ఒకసారి. ఆ చెప్పిన డాక్టర్కే చెప్తున్నాను నేను. వాళ్ళ నాన్న కానీ, వాళ్ళ తాత కానీ, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఏం ఏం మెడిసిన్స్ వాడారని ఒకసారి అడిగితే అప్పుడు ఆయన దాని విలువ తెలుస్తుంది. ఒకసారి కామెంట్ చేసేటప్పుడు అవేర్నెస్తో చేయాలి. నేచర్ని కామెంట్ చేయడం అనేది వాళ్ళని వాళ్ళు కామెంట్ చేసుకున్నట్టునే. అంటే వాళ్ళ వరకు ఒక పరిస్థితి వస్తే అప్పుడు తెలుస్తుంది ఆ విషయం. కానీ ఇలాంటి విలువలు లేకుండా మాట్లాడడం కరెక్ట్ కాదు. కాబట్టి ఆయుర్వేదలో నాడి విద్య అనేది చాలా గొప్పగా ఉన్న విద్య అది. అలాంటిది ఎలాంటి మెడికల్ సిస్టమ్ లేనప్పుడు ఏ సిస్టమ్ ఉండేదని ఒక్కసారి క్వశ్చన్ వేసుకుంటే దానికి ఆన్సర్ మీ మీ మెడికల్ సిస్టమ్ కానివ్వండి, ఈ టెక్నాలజీ కానివ్వండి, ఏదైనా సరే తీసుకురండి ముందుకు చూద్దాం. ఎలాంటి మెడికల్ సిస్టమ్ ఉండింది అనేది మీకు ఒక అవేర్నెస్ వస్తుంది. గ్రంథాలు, ఆయుర్వేద గ్రంథాలు ఏమేమి చెప్పాయి, వాత పిత్త కఫ ఏం చెప్పింది, ఎలా దాన్ని ఈ మూడింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ రోగాలకు మెడిసిన్స్ ఇచ్చారు.
ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా అవన్నీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఇప్పుడున్న ఇంగ్లీష్ మెడిసిన్స్లో సైడ్ ఎఫెక్ట్స్ లేవా? రండి చూపిస్తాను. ప్రతి మెడికల్ ప్రతి ట్యాబ్లెట్ వెనకాల మీరు వార్నింగ్ ఎందుకు ఇస్తున్నారు?
ప్రతి మెడిసిన్కి ఎస్ ఎస్ రాసి ఉంటుంది. ఎస్.
ఇవ్వకండి. మరి ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే సైడ్ ఎఫెక్ట్ ఉంటుంది. స్టెరాయిడ్స్ జనాల్లో ఇప్పటికే అవేర్నెస్ వచ్చిందండి. ఏమని? స్టెరాయిడ్స్ వాడకూడదు, యాంటీబయాటిక్స్ వాడకూడదు, పెయిన్ కిల్లర్స్కి సైడ్ ఎఫెక్ట్స్ ఉంది, ఇవన్నీ ఇవన్నిటికి సైడ్ ఎఫెక్ట్స్ ఉండి జాగ్రత్త పడట్లేదు ఇప్పటికే. ఇంకా ముందు కాలంలో ఏం చేయగలుగుతారు మీరు? అది మరి ఎందుకు ఇంత మెడికల్ సిస్టమ్ డెవలప్ అయితే షుగర్కి, థైరాయిడ్కి, బీపీకి మెడిసిన్స్ ఎందుకు రాలేదు? ఎందుకు కంట్రోల్ చేసేదానికి మాత్రమే మెడిసిన్స్ ఉన్నాయి, పర్మనెంట్ సొల్యూషన్ ఎందుకు లేదు? తీయండి మరి, చేయండి. ఇంకా ఇంకెన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేస్తారు? వెయ్యి సంవత్సరాలు రీసెర్చ్ చేసినా షుగర్కి మాత్రం మెడిసిన్స్ రావు.
సో ఇప్పుడు మన ఆయుర్వేదంలో లంగ్స్ హెల్త్కి సంబంధించి ఒకవేళ పాడైన లంగ్స్ కానీ లేకపోతే ఎర్లీ స్టేజ్లో ఉన్నారు వాళ్ళకి ఎలాంటి మెడిసిన్ అయినా ఉందా?
అదే అంటున్నా, చిన్న చిన్న రెమెడీస్ అని చెప్తున్నాను. పిప్పల చూర్ణం తేనెలో కలుపుకోవడం వల్ల లంగ్స్ అనేది క్లీన్ అయిపోతుంది. రెండోది ఇట్లా కొన్ని ఇప్పుడు ఇంట్లో ఉండే మిరియాలు కూడా మనం రోజు వాడకంలో వాడుకుంటే కూడా లంగ్స్ అనేటివి క్లీన్ అవుతాయి.
ఓకే.
ఇలాంటి ఇంకా చాలా రకాల ఆయుర్వేదాలు చాలా రకాల మెడిసిన్స్ ఉన్నాయి. వాళ్ళ వాళ్ళ కండిషన్ని బట్టి నాడి చూసి మేము వైద్యం చేస్తాం కాబట్టి కొన్ని డాక్టర్ సమక్షంలోనే ఇవ్వ ఇవ్వాల్సిన మెడిసిన్స్ ఉంటాయి కాబట్టి ఆ మెడిసిన్స్ వాడడం వల్ల వాళ్ళ లంగ్స్ని మంచిగా పెట్టుకోవచ్చు.
ఓకే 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 thank you అండి.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.